పోలీసుల అమరవీరుల దినోత్సవం సందర్భంగా నెల్లూరు ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో పోలీసులకి వారి కుటుంబ సభ్యులకి మెడికల్ క్యాంపు ప్రారంభించిన పోలీసులు.
పేషెంట్ పేరు విను, పేషెంట్ పేరు, ఫోన్ నెంబరు. ఎక్కువగా మనకు న్యూరాలజిస్ట్ వస్తాయి మేడం.
ఎత్తు అవన్నీ తీసుకోవాలి కదన్నా, కవర్ ప్యాక్ వస్తున్నా.
యాడా ఏడా కౌంటర్ లాక్స్.
మన టెక్నిక్ చూడండి మేడం, నీళ్ళు వన్ వన్ హాఫ్ దాకా ఉంటే రాలేకపోయింది మేడం లోపలికి. అంతా పంపించింది కొద్దిగా. చాలా మంది ఆ నీళ్ళు అంతా పంపించారు.
పంపించేస్తే ఇక్కడ నీకు ఎవరు
లాప్రోస్కోపీ ద్వారా సర్జరీ మేడం. కుట్లు ఉండవు, రక్తం రాదు. మంచి లేటెస్ట్ అధునాతనమైనటువంటి పరికరాలతో చిన్న రంధ్రాలు వేసి ఆపరేషన్ చేయడం మేడం. ఇది పొట్టకు సంబంధించినటువంటి అన్ని రకాల ఆపరేషన్లు లాప్రోస్కోపీ ద్వారా. అదే కోసారనుకోండి, ఆ, స్కార్ ఉంటుంది, స్కార్ వదిలేస్తాం, కుట్లేయాలి, రక్తం పోతుంది, రక్తం ఎక్కించుకోవాలి.
ఈ రోజు ముప్పై ఒకటవ తారీఖున ఈరోజు నెల్లూరు జిల్లా ఆ, పోలీసు అమర వీరోత్సవ అమర వీరోత్సవ వాళ్ళ ప్రోగ్రామ్స్ లో భాగంగా ఎస్పీ అజిత వెనిగండ్ల మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగిందండి. ఇది వారోత్సవాల్లో భాగంగా పోలీసు వారి యొక్క ఆరోగ్యం కొరకు ప్లస్ వాళ్ళ కుటుంబీకులు, ఎందుకంటే నిరంతరం కష్టపడుతూ ఉంటాము, వాళ్ళ ఆరోగ్యానికి మె- మెడికల్ టెస్ట్లు అనేవి చేసుకోము. కాబట్టి ఈ రోజున థర్టీ ఫస్ట్ రోజున ఈ రోజు నెల్లూరు జిల్లాలో ఈ ఇక్కడ మెడికల్ ఎగ్జామినేషన్స్ చేస్తున్నారు. దీనికి గాను మొత్తం ఆ, చాలా వరకు మా పోలీసులు, వారి కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ఉన్నారు. ఈ పోలీసులకి హెల్త్ చెకప్ చేయడానికి మాకు పిఎంపి మరియు మెడికవర్ హాస్పిటల్స్ వారు మాకు ఫ్రీగా డాక్టర్స్ని అలొకేట్ చేసి ప్రతి దానికి అలొకేట్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు. చాలా వరకు రెగ్యులర్ గా జరిగేవే కాకుండా, అంటే రెగ్యులర్ బీపీ, షుగర్ కాకుండా vision, E N T, skin, gynaec and ortho, ఇంకా ఇంకా neuro and even pulmonology and final గా ఏంటంటే ఈవెన్ లేడీస్ ఎవరైతే ఉన్నారో, ఫ్యామిలీస్ లేడీస్ కానీ ఎవరు వాళ్ళకి కూడా ఈవెన్ సర్వైకల్ గురించి లేకపోతే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చి దానికి మన మ్యామోగ్రఫీ అవి కూడా చేస్తున్నారు మెడికల్ హాస్పిటల్స్ వాళ్ళు. సో ఇవన్నీ కూడా మా కు- పోలీసు కుటుంబ సభ్యులు అందరూ, పోలీస్ స్టాఫ్ అందరూ కూడా ఈ మెడికల్ క్యాంప్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మాకు ఈ వన్ వీక్ అమరవీరోత్సవ ప్రోగ్రామ్స్ లో భాగంగా చేస్తున్నామండి. ఇవంత మా అందరికీ హెల్ప్ చేసి మా మాకు పోలీసులకి ఎస్పెషల్లీ ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి హెల్ప్ చేసిన పిఎంపి వారికి, మెడికల్ వారికి కూడా ధన్యవాదాలు.